నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని గవర్నమెంట్ హాస్టల్లో ఉండి ఉన్నత విద్యావంతుని ఎదిగినా సార్. ఎంఏ తెలుగు చదివాను, MA political science, MS mathematics, BEd చేశాను సార్. గత 26 సంవత్సరాల నుంచి హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నా సార్. నా చిన్ననాటి నుంచి నాకు పాటలన్నా ప్రాణం సార్. నేను పాటలు పాడడానికి ప్రధాన కారణం మా నాన్నగారు సార్. మా నాన్నగారు కళాకారుడు కాబట్టి నేను ప్రాంతం చూడను సార్. ఎక్కడ సందర్భం వస్తే అక్కడ పాటలు పాడి జనాన్ని చైతన్యం చేసి విద్యార్థులను చైతన్యం చేస్తా సార్ నేను. అదేవిధంగా జనవరి 1వ తారీఖు నుంచి ప్రారంభమై డిసెంబర్ 28వ తారీఖు దాకా మధ్యకాలంలో మరణించిన, పుట్టినటువంటి వ్యక్తుల యొక్క జయంతి, వర్ధంతి కార్యక్రమాలు చేసి వాళ్ళ చరిత్రని సమాజానికి అందించాలనే లక్ష్యంతోన నేను ఈ సమాజాన్ని చైతన్యం చేయడానికి ఒక గాయకునిగా, ఒక కళాకారునిగా, ఒక ఉపాధ్యాయునిగా, ఒక సంఘ సంస్కర్తగా సమాజాన్ని చైతన్యం చేయడంలో నేను ఈ డ్రెస్ వేసుకొని నాకు ఎలాంటి ఇబ్బందులు తరగతి గదిలో విద్యార్థులకు పాటలతో పాటు పాటల రూపంలో విద్యార్థుల చైతన్యం చేయడానికే కంకణం కట్టుకున్నా సార్. మీరు వనపర్తికి రావడం మనస్ఫూర్తిగా మిమ్మల్ని కృతజ్ఞత తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చినందుకు నమస్కారం. Thank you.